Hi friends, welcome to our channel. ఈరోజు అయితే Entintiramayanam serial గురించి చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లవి శ్రేయ ఇద్దరు కలిసి పూజ గదిలో దేవుడికి పూజ చేసి హారతి ఇచ్చి ఆ తర్వాత కమల్ శ్రీకర్కి హారతి తీసుకోమని చెప్తుంది పల్లవి. ఇక శ్రీకర్ రేపటి నుండి ఇల్లుడిచి అంట్లు కడిగి ఇలాగే దేవుడి గదిలో పూజ చేయాలి, లేదా ఒక్కొక్కరి సంగతి చెప్తాను అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఇక కమల్ ఆడవాళ్ళుగా మీరు చేయాల్సిన పనులు చేయడం చేత కాదు, కానీ నగలు కావాల్సి వచ్చిందా, మీరు మా మాటలు కాదు అంటే ఇక మాటలు లేవు, మీకు చేతలే అంటూ వార్నింగ్ ఇస్తాడు కమల్. అప్పుడు శ్రీకర్ అసలు అన్నయ్య వదినలు విడిపోవడానికి కారణం ఎవరు, ఇన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది ఎవరో పూర్తిగా కూడా తెలుసుకుంటాను, వాళ్ళెవరో తెలిసాక వాళ్ళ సంగతి చెప్తాను అంటాడు శ్రీకర్. ఇక కమల్ కూడా అన్నయ్య నేను నీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాను, వాళ్ళెవరో తెలిసాక నేను కూడా వాళ్ళ సంగతి చెప్తాను అంటూ వార్నింగ్ ఇస్తాడు. ఇక కమల్ శ్రీకర్ అక్కడున్న నగలన్నీ కూడా తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత శ్రేయ అందరూ వాళ్ళ భార్యలని మహారాణిలాగా చూసుకోవాలి అనుకుంటారు, కానీ మన భర్తలు మనల్ని పని మనుషులాగా చూడాలి అనుకుంటున్నారు అంటుంది. ఇక పల్లవి ఎలాగైనా సరే వీళ్ళ పని చేయాలి అని తన మనసులో అనుకుంటుంది. మరోవైపు అక్షయ్ వాళ్ళందరూ కలిసి రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. కారులో దర్జాగా తిరగాల్సిన వాళ్ళు ఇలా కాలి నడకన దిక్కులేని వాళ్ళు లాగా రోడ్డుపై నడుస్తూ ఉంటారు. ఏ దిక్కులేని వాడికి దేవుడు దిక్కు అన్నట్టుగా గుళ్ళు తలదాచుకుంటారు. ఇక అక్షయ్ తన ఫ్రెండ్స్ అందరు కూడా ఫోన్ చేశారు, కానీ ఇలాంటి ఉపయోగం ఉండదు. అప్పుడు పార్వతి రే అక్షయ్ బంధువులైనా స్నేహితులైనా మనం బాగున్నప్పుడు ఒకలాగా, స్థాయి లేనప్పుడు ఒకలాగా ఉంటారా, కష్టాల్లో ఉన్నప్పుడు జాలి చూపిస్తారు తప్ప ఎవరు కూడా సాయం చేయర్రా, అయినా ఎవరు ఏదో చేస్తారని అనుకోవడం అత్యాశ అవుతుందిరా అంటూ చాలా బాధపడుతుంది పార్వతి. మరోవైపు భానుమతి గుళ్ళో ప్రసాదం పెడుతూ ఉంటే ఆకలి తట్టుకోలేక అక్కడికి వెళ్తుంది. ఇక తన కోసమే కాకుండా తన కోడలు పార్వతి అక్షయ్కి ఇద్దరు కూడా ప్రసాదం తీసుకుని వస్తుంది. అది చూసి పార్వతి అక్షయ్ ఇద్దరు కూడా చాలా బాధపడతారు. అప్పుడు భానుమతి పార్వతి నువ్వు పొద్దున్న నుండి ఏం తినలేదు కదా, ఇది తిను అంటుంది. కానీ పార్వతి తీసుకోదు. అత్తయ్య మనల్ని ఇలా ఎవరైనా చూస్తే బాగుండదు అత్తయ్య అంటుంది. అప్పుడు భానుమతి నాకు షుగర్ ఉంది కదమ్మా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను, కళ్ళు తిరుగుతున్నాయి, ట్యాబ్లెట్ వేసుకోవాలి, నువ్వు తీసుకోమ్మా అంటూ దేవుడి ప్రసాదంని పార్వతి చేతిలో పెడుతుంది. ఇక ముగ్గురు కలిసి ఆ దేవుడి ప్రసాదం అయితే తింటారు. ఇక భానుమతి ఇది నాకు సరిపోలేదే, ఇంకో కప్పు తీసుకుంటాను అని వెళ్తుంది. ఇక భానుమతిని అలా చూసి అక్షయ్ పార్వతి ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇక అక్షయ్ మీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం నేనే, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అని తన మనసులో అనుకుని చాలా ఫీల్ అయిపోతాడు. మరోవైపు పల్లవి వాళ్ళ నాన్న దగ్గరకు వస్తుంది. డాడ్ మామయ్య ఆరాధ్య ఆవరి దగ్గరికి వెళ్ళారు. ఇక ముసలిది మా అత్త అక్షయ్ ఇంట్లో నుండి వెళ్ళిపోయి రోడ్డున పడ్డారు అని మనం చాలా సంతోషించాం డాడ్, కానీ వాళ్ళు అక్షయ్ బావగారి ఫ్రెండ్ ఇంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారట డాడ్ అంటుంది. అప్పుడు చక్రధర్ ఎంత కాదనుకున్నా కూడా వాళ్ళు నిన్నటి వరకు ఓ రేంజ్లో ఉన్నారు. ఇక వాళ్ళకి ఎవరో కొందరు ఫ్రెండ్స్ ఉంటారులే, అయినా ఈ రోజుల్లో బ్లడ్ రిలేషన్ ఉన్న వాళ్ళు కూడా మీరు వచ్చారా, బాగున్నారా, ఎన్ని రోజులు ఉంటారు, ఎప్పుడు వెళ్తారు అని చాలా కమర్షియల్గా సెల్ఫిష్గా ఉంటున్నారు. అలాంటిది ఫ్రెండ్స్ ఎన్నాళ్ళని ఉంచుకుంటారమ్మా, మొదటి రోజు చాలా ప్రేమగా చూసుకుంటారు, రెండో రోజు ముఖం మీదనే వెళ్ళమని చెప్తారు. అయినా వాళ్ళు నువ్వు అనుకునేంత హ్యాపీగా ఉండర్లే, లైట్ తీసుకో అంటాడు చక్రధర్. మరోవైపు శ్రీకర్ వెళ్తున్నప్పుడు పల్లవి కారును చూసి అక్కడ ఆగిపోతాడు. ఇక పల్లవి కోసం ఆ ఇంటి వైపే వస్తూ ఉంటాడు శ్రీకర్. ఇక ఈ విషయం తెలియక చక్రధర్, ఏది ఏమైనా సరే నువ్వు మాత్రం ఆ ఇంటిని వదిలేసి వెళ్ళకు. ఆ ఇల్లు నీకు సొంతం ఎలా అవ్వాలో నేను ఆలోచిస్తాను. ఆ ఇల్లు మనకి సొంతం కావడానికి ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్తాడు చక్రధర్. ఇక పల్లవి డాడ్ మెయిన్ వికెట్స్ అన్నీ కూడా పడిపోయినట్టే. ఇక మిగిలిపోయిన తోకలాంటి శ్రీకర్ శ్రేణి కూడా బయటికి వెళ్ళేలా చేస్తే ఇక ఆ ఇంటికి నేనే యువరాణిని, మహారాణిని అని చాలా గొప్పగా గర్వంగా చెప్పుకుంటుంది. అప్పుడే శ్రీకర్ వస్తాడు. ఇక శ్రీకర్ని చూడగానే పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తన పర్ఫార్మెన్స్ పూర్తిగా చేంజ్ చేస్తుంది. మంచి దానిలాగా మంచి మాటలు చెప్తూ అత్తగారి కోసం బాధపడుతున్నట్లు చాలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. డాడ్, అందరిలో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగిపోవడానికి నేను అందరి కాళ్ళు పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను డాడ్ అంటూ బాధపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. ఇక చక్రధర్ విషయం తెలుసుకొని, అమ్మ ఎన్ని ప్రయత్నాలు చేయాలో అవన్నీ చేద్దాంలే, నువ్వేమి మీ అత్తింటి వాళ్ళ గురించి బాధపడద్దు అని తను ధైర్యం చెప్తున్నట్టు యాక్టింగ్ చేస్తాడు. ఇక అయ్యింది ఒకటైతే జరిగింది మరొకటి. శ్రీకర్ ఈ మాటలు వినగానే అసలు పల్లవి మా ఫ్యామిలీ గురించి ఇంత పాజిటివ్గా ఎందుకు మాట్లాడుతుంది అని పల్లవి మీద చాలా డౌట్ పెట్టుకుంటాడు. ఇక అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి శ్రీకర్ వెళ్ళిన తర్వాత చాలా కూల్ అవుతుంది. ఆ శ్రీకర్ నన్ను ఫాలో అవుతూ దొంగ చాటుకు మన మాటలు వింటున్నాడు డాడ్ అంటుంది. ఇక చక్రధర్ వాడు నిన్ను ఫాలో చేస్తున్నాడు అంటే జరిగిన అన్ని విషయాల్లో నీ హ్యాండో లేక నా హ్యాండో ఉందేమోనని డౌట్ పడుతున్నాడు. వాడిది అసలే లాయర్ బుర్ర, వాడితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాడు. ఇక పల్లవి అందుకే కదా డాడ్, వాడిని చూడగానే వాడికి మెంటలెక్కే విధంగా మ్యాటర్ చేంజ్ చేశాను కదా డాడ్ అంటుంది. ఇక చక్రధర్ మనం పర్ఫార్మెన్స్ చేయడం ఓకే, కానీ వాడికి మన మీద ఏమాత్రం డౌట్ వచ్చినా కూడా ఇక మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్తాడు చక్రధర్. ఇది నుండి మరోవైపు భానుమతి అలసిపోయి పార్వతి ఒడిలో నిద్రపోతుంది. ఇక అదే టైంలో అవని అదే గుడికి వస్తుంది. ఏంటి స్వామి ఇది, ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు అక్షయ్ గారు నా మీద ఉన్న కోపంతో ముందు వెనక ఆలోచించకుండా సంతకాలు చేశారు, సమస్యల్ని కొని తెచ్చుకున్నారు. అసలు జరిగిన దానికి ఆలోచించి మళ్ళీ ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆయన మనసు మారేటట్టు చెయ్యి స్వామి, ఆయనకు మంచి ఉద్యోగం రావాలి, అత్తయ్య గారిని అమ్మమ్మ గారిని ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాలి అంటూ ఆ శివయ్యని ప్రార్థిస్తూ ఉంటుంది అవని. ఇక అప్పుడే దీనమైన స్థితిలో అత్తయ్యని అమ్మమ్మని చూసి అవని చాలా బాధపడుతుంది. కానీ అక్షయ్ మాత్రం కనిపించడు. ఇక వెంటనే అక్షయ్ ఫ్రెండ్ భాస్కర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు భాస్కర్, నేను వెళ్ళమని చెప్పలేదండి, వాళ్ళే వెళ్ళిపోయారు. అయినా నువ్వు నా ఫ్రెండ్ భార్యవి కాబట్టి చెప్తున్నాను. నా భార్య పెద్ద షాడిస్ట్, తనకిష్టం లేని పని చేస్తే అస్సలు ఊరుకోదు, టార్చర్ పెడుతుంది. అసలు అది మనిషే కాదు, చెప్పిన మాటని అర్థం చేసుకోదు. సారీ అండి, నేను అక్షయ్కి హెల్ప్ చేయలేకపోతున్నాను అంటూ చాలా బాధపడతాడు భాస్కర్. ఇక అవని వాళ్ళని అలా చూడలేక చాలా బాధపడుతుంది. వాళ్ళ ముందుకు వెళ్ళాలి అనుకుంటుంది. కానీ ఇంతకుముందు పార్వతి ఇంకొకసారి మమ్మల్ని కలవడానికి ప్రయత్నం చేసినా కూడా నీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతాం అంటూ వార్నింగ్ ఇస్తుండే. ఇక అది గుర్తు చేసుకున్న అవని వాళ్ళ ముందుకు వెళ్ళలేకపోతుంది. మరి అవని వాళ్ళని ఎలా రక్షించుకుంటుంది అనేది రేపటి వీడియోలు చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. Thanks for watching.